మన ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే మా స్టేట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ద్వారకానాథ్ గారికి, సెక్రటరీ అంకం చౌదరి గారికి సీఓలో పెట్టడం, ఈ ఇన్ఫ్రా ఈ స్టేడియం తయారైన తర్వాత అంటే స్టేట్ టోర్నమెంట్ ఇక్కడ పెట్టడం చాలా ఆనందంగా అనిపిస్తుంది.
దించు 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 దించు.
ఎప్పటి నుంచో అనుకుంటున్నాం స్టేట్ టోర్నమెంట్ ఇక్కడ పెట్టాలని.
జీవిటీపీఎల్ దించాను, జీటీపీఎల్ కావాలని
మీ అందరి సహ సహకారంతో మరి ఈరోజు పెద్దల సహకారంతో చక్కగా ఇది మూడు రోజులు కూడా రేపు జరగబోతుంది. మేము ఒకటే మన ఎమ్మెల్యే గారి విజన్ మీ అందరికీ తెలిసిందే. ఆల్రెడీ అన్ని స్టేడియంస్ కట్టాలి, కోర్టు అదే కోర్ట్స్ డెవలప్ చేయాలి అని ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. మన అలాగే డెఫినెట్గా గాజువాకలో రానున్న రోజుల్లో అన్ని ఈవెంట్స్కి స్టేడియంస్ కానీ క్రీడా మైదానాలు కానీ ఏర్పాటు చేస్తారని, ఏర్పాటు చేయాలని, విద్యార్థులకి ఇలాగే ప్రోత్సహించాలని చెప్పి ఈ రోజు క్రీడా తీసుకురావడానికి కూడా మెయిన్ కారణం అదే. ఇలా టోర్నమెంట్స్ కనుక జరిగినట్టుగా అయితే పది మంది విద్యార్థులు ఇంకా తయారవుతారు. దాన్ని బట్టి మరి ఇది ఇక్కడ తీసుకురావడం జరిగింది. రానున్న రోజుల్లో ఇంకా మంచి టోర్నమెంట్స్ తీసుకురావడానికి మా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసి మీ అందరి తరఫున ధన్యవాదాలు.
స్టేట్ లెవెల్లో ఇక్కడ షటిల్ సెటిల్ టోర్నమెంట్ ప్రారంభించడం చాలా సంతోషకర విషయం.
లోగో దించు.
గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఆయన ముఖ్య అతిథి చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషకర విషయం. ముఖ్యంగా చొక్కా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా పల్లా శ్రీనివాసరావు కార్పొరేటర్ గారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే రాష్ట్రంలో ప్రతి నలుమూల నుంచి కూడా మొత్తం పదమూడు జిల్లాల నుంచి ఈరోజు ఈ టోర్నమెంట్కి వచ్చారంటే నెక్స్ట్ టోర్నమెంటు నేషనల్ స్థాయిలో ఇక్కడ టోర్నమెంట్ నిర్మాణం చేయాలి చేయాలని చెప్పేసి మన ప్రెసిడెంట్ గారు కూడా చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో గాజువాక నియోజకవర్గం అనేది ఇంటర్నేషనల్ స్థాయిలో తెలియాలని ఈ స్టేడియం నిర్మాణం చేయడానికి ఎమ్మెల్యే గారు ఈరోజు సుమారుగా నాలుగైదు గాజువాక నియోజకవర్గంలో ఓ నాలుగైదు క్రీడా ప్రాంగణాల నిర్మాణం కూడా చేయించడానికి కమిషనర్ గారితో అదేవిధంగా ప్రభుత్వంతో కూడా మాట్లాడి రాబోయే రోజుల్లో గాజువాక నియోజకవర్గంలో అన్ని క్రీడలకు కూడా ఇంటర్నేషనల్ స్థాయిలో గుర్తింపు వచ్చేట్టుగా పల్లా శ్రీనివాసరావు కృషి చేసి చెప్పడం చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈరోజు పదమూడు జిల్లాల నుంచి వచ్చి ఈరోజు షటిల్ టోర్నమెంట్ ఇక్కడ ప్రారంభించడం చాలా సంతోషకర విషయం. రాబోయే రోజులు ఎందుకంటే దీనికి సుమారుగా పది కోట్ల నిర్మాణం ఖర్చు పెట్టి తయారు చేయడం జరిగింది. రెండు వేల పన్నెండులో దీన్ని ఓపెన్ చేసిన హుదూద్ తుఫాన్ వచ్చిన తర్వాత దీన్ని పూర్తి స్థాయిలో కొలాప్స్ అయ్యే పరిస్థితి ఉంది. మళ్ళీ ఈ మధ్య కాలంలో నాలుగు నుంచి నాలుగు కోట్ల రూపాయలు దీన్ని మాడిఫై చేయడానికి ఒక ఐదు కోట్ల రూపాయలు ఏసీకి పెట్టి తొమ్మిది కోట్ల రూపాయలతో అధునాతన నిర్మాణం చేయడం జరిగింది. ఇంటర్నేషనల్ స్థాయిలో ఇంటర్నేషనల్ స్థాయిలో దీనికి స్టాండర్డ్స్ అన్ని కూడా నిర్మాణం చేపించి రాబోయే రోజుల్లో ఇంటర్నేషనల్ స్థాయిలో ఇక్కడ క్రీడలు జరుగుతాయని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
ఈరోజు state under nineteen shuttle shuttle badminton ఈరోజు ఇక్కడ ఈ స్టేడియంలో రాజీవ్ ఇండోర్ స్టేడియంలో గాజువాకలో జరగడం చాలా సంతోషకరంగా ఉంది.
నాకు మూడు వందలు
దానికి ఇక్కడికి రావడానికి కారకులైన మన సుష్మా శ్రీనివాస్ గారికి, పల్లా శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
నేను నేను ఒప్పుకున్నా, తినను తీయాలి.
ఎందుకంటే ఈ స్టేడియం కట్టి ఈ ప్రజలందరికీ తెలియాలి, ముఖ్యంగా మరి ముఖ్యంగా గాజువాక ప్రజలందరికీ కూడా ఈ స్టేడియం ఇంత బాగుంది, ఇంత ఆధునికరంగా ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరికి మీ ద్వారా తెలియజేయాలి. ఇది స్టేట్ అంతా తెలిసేలాగా చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ ఇదే కాకుండా పక్కన స్విమ్మింగ్ పూల్ కూడా మీ ద్వారా ప్రతి ఒక్కరికి తెలిసేలాగా, ప్రతి ఒక్కరూ దాన్ని ఎంజాయ్ చేసేలాగా, క్రీడాకారులు పెరిగే విధంగా దీన్ని మీడియా సోదరులు కూడా దీన్ని శ్రద్ధగా తీసుకుని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా తెలియజేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఉన్నాం.
Andhra Pradesh State Junior Under Nineteen Boys and Girls Badminton Championship twenty twenty five సందర్భంగా Gajuwaka లో ఉన్నటువంటి అరవై ఐదో వార్డులో మరి ఇక్కడ ఆ టోర్నమెంట్ స్టేట్ వైడ్ టోర్నమెంట్ చేస్తున్నారు. ఇది ఆ, దీనికి అధ్యక్షుడైనటువంటి ద్వారకానాథ్ గారు, అలాగే సెక్రటరీ గారు అన్ని జిల్లాల నుంచి కూడా, రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి కూడా క్రీడాకారులు తీసుకొచ్చి ఆ, ఇది చాలా కీలకం. వాళ్ళు చెప్పేటట్టు అండర్ నైన్టీన్ అనేది చాలా కీలకం. ఆ, చాలా ఘనంగా చేస్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, క్రీడాకారులకి ఆల్ the best తెలియజేస్తూ, ముఖ్యంగా ఆ, ఇక్కడ మీ ద్వారా నేను సమాజానికి, ప్రజలకు తెలియజేసేది, పిల్లల్ని క్రీడల పట్ల ఆసక్తి పెరిగేటట్టుగా ప్రోత్సహించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు పిల్లలు ఈ సెల్ ఫోన్కి లేకపోతే ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్గెట్స్ ఏమైతే అంటున్నామో టీవీలకి వాటికి కూడా అతుక్కుపోతున్నారు, ఆ గేమ్స్ కన్సోల్కి. కనుక దానివల్ల అనారోగ్య బారిన పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక పిల్లలందరూ కూడా, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా క్రీడల వైపు ఆ, యువత నడిచే విధంగా మనం ప్రోత్సహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందులో భాగంగానే ఇక్కడ ఆ, క్రీడాకారులని మంచి స్థాయికి తీసుకురావాలనే ఆలోచనతో ఇక్కడ బ్యాడ్మింటన్ అసోసియేషన్ వాళ్ళు చేస్తున్నారు. చాలా సంతోషం. అలాగే ప్రభుత్వ పరంగా కూడా క్రీడాకారులకు చాలా ప్రోత్సాహాలు ఉన్నాయి. ఎవరైనా ఒలింపిక్స్కి వెళ్తే ఏడు కోట్ల రూపాయలు ఇచ్చి గ్రూప్ వన్ జాబ్ ఇస్తున్నారు. అలాగే ఏషియాడ్లో అయితే మూడు కోట్ల రూపాయలు ఇస్తున్నారు, మంచి జాబ్ ఇస్తున్నారు. నేషనల్ లెవెల్కి వెళ్ళినా సరే స్టేట్లో జాబ్స్ ఇస్తున్నారు, మనీ కూడా ఉంది. అంటే కెరీర్ భరోసా ఉండేటట్టుగా ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా, చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేశారు. టూ పర్సెంట్ నుంచి ఇదివరకు ఉండేది, ఆయనే పెట్టారు jobs reservation, government job reservation క్రీడాకారులకు, దాన్ని ఇప్పుడు త్రీ పర్సెంట్ చేశారు. కనుక అనేక ప్రోత్సాహాలు ప్రభుత్వాలు ఇస్తున్నాయి. ఈ ప్రజలు అందిపుచ్చుకోవాలని చెప్పి, పిల్లల్ని పిల్లల్ని ప్రోత్సహించాలని, అసోసియేషన్ వారు కూడా ప్రోత్సహించాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే వీటితో పాటు మేము అనేక స్టేడియంలు కూడా నిర్మాణం చేయడానికి, గ్రౌండ్స్ నిర్మాణం చేయడానికి, ఆ, ఏర్పాటు చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.